Hello all, welcome back to our channel Ismart rishi'smom. Present kartikamasam నడుస్తుంది కదండి. సో చాలామంది శివాలయాలని దర్శిస్తూ ఉంటారు. సో అందుకోసం మీకోసం మంచి శివాలయంతోనైతే మీ ముందుకు వచ్చాను. అండ్ ఇక్కడ చూడండి, ఇక్కడ పిడుగుపడి సొరంగ మార్గం ఏర్పడిందంట. ఆ సొరంగ మార్గం గుండా శివుని దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకోవాలి. ఇక్కడ చూడండి, శివుని ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదనుంది. చూడండి, ఇక్కడ స్థల పురాణం కూడా రాసింది. పెద్ద బండరాయి పైన పిడుగుపడి ఈ విధంగా రెండుగా చీలిపోయిందంట. అండ్ సొరంగ మార్గం కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది. మధ్యలో కాలభైరవుని విగ్రహం కూడా ఉంది. ఎంట్రన్స్లో ఈ విధంగా అయితే ద్వారపాలకుల్లాగా welcome చెప్తున్నట్లుగా అయితే ఉంది. సో ఈ విధంగా రెండుగా విడిపోయిన బండలండి. ఒక బండే ఈ విధంగా విడిపోయింది. సో ఒకరు వస్తుంటే ఇంకొకరు వెళ్ళడం కొంచెం ఇబ్బందిగానే ఉంది. సో ఈ విధంగా చూడండి, ఇక్కడ నేను వీడియోలో చూపించినట్లయితే మొత్తం గుహలాగా ఉందండి. సో ఈ గుహ నుంచి సొరంగ మార్గము, ఇది వచ్చేసి కాలభైరవుడు. ఈ సొరంగ మార్గం దాటిన తర్వాత మెట్లు ఉన్నాయండి. సో ఈ సొరంగ మార్గంలో ఒక్కరు మాత్రమే వెళ్ళేలాగా ఉంది. కొంచెం అటు ఇటు వెళ్ళే వాళ్ళు చూసుకుంటూ నడుస్తూ రావాలి. చూడండి, ఈ విధంగా ఒక్కరు మాత్రమే పట్టేలాగా ఉంది. ఇక్కడ ఇవి దాటిన తర్వాత మెట్లు ఉన్నాయి కదా, సో ఆ మెట్ల పైనుంచి పైకి వెళ్ళేలాగా ఉందండి. పైన ఈ విధంగా కట్టి ఉన్నారు, పిల్లర్స్ వేసి దానిపైన ఒక బిల్డింగ్ లాగా అయితే వేశారు. సో ఓపెన్ ప్లేస్, ఆ ఓపెన్ ప్లేస్లో శివుడిది అలాగే ఆంజనేయుని విగ్రహం కలిసి ఉన్నాయి. ఆ పక్కన వినాయకుడు కూడా ఉందండి. సో ఈ విధంగా మెట్ల మార్గం నుంచి పైకి వెళ్ళొచ్చు. ఆ తర్వాత కిందికి నుంచి ఇంకొక శివాలయం ఉంటుందండి. ఆ శివాలయంకి వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. అక్కడ అర్చన, అభిషేకం అన్నీ జరుగుతూ ఉంటాయి నిత్యము. సో అది కూడా చూపిస్తాను. సో ఇక్కడ ఈ శివుడి దగ్గర నుంచి చూస్తే ఈ విధంగా రోడ్ అంతా కనిపిస్తుంది. అండ్ వీడియో చివరి వరకు చూడండి, ఇది ఎక్కడో నేనైతే చెప్తాను. సో వీడియో ఎండింగ్ వరకు ఎక్కడ మిస్ కాకుండా చూడండి. ప్లేస్ ఎగ్జాక్ట్ డీటెయిల్స్ అయితే ఇస్తాను. సో ఇక్కడ శివుడి విగ్రహం చాలా ప్లెజెంట్గా, పీస్ఫుల్గా, చాలా డివైన్గా ఉందండి. ఈ విధంగా పక్కనైతే వినాయకుడి విగ్రహం కూడా పెట్టి ఉన్నారు. ఆంజనేయ స్వామి విగ్రహం అయితే చాలా బాగుంది. ఇక్కడ రెండు విగ్రహాలు ఈ విధంగా ఎంత బాగున్నాయో అండి అసలు. అంటే మనం ఎక్కడికో వెళ్ళి దర్శనం చేసుకున్నట్లుగా అయితే ఉంది ఇదంతా. అండ్ ఇక్కడ పైనుంచి వ్యూ చూస్తుంటే చాలా బాగుందండి. శివుడు ధ్యాన ముద్రలో ఉన్నాడు. ఇక్కడ శివ విగ్రహం అయితే ధ్యాన ముద్రలో ఉన్నట్లుగా ఉంది. ఈ పక్కనే వినాయకుడి విగ్రహం కూడా ఉంది. ఇక్కడ చూడండి, వినాయకుడు ఆ శివుడికి దండం పెట్టుకున్నట్లుగా అయితే ఉంది. అండ్ చాలా బాగుంది. అలాగే ఇక్కడికి చాలామంది దర్శనానికి వస్తూ ఉంటారు. అండ్ ఈ విధంగా పిడుగుపడి సొరంగ మార్గం ఏర్పడింది అయితే నాకు తెలిసి అయితే ఎక్కడా చూడలేదు. సో ఇది ఇక్కడ ఇదొక స్పెషల్ ఇంపార్టెన్స్ అని చెప్పొచ్చు. ఈ విధంగా చాలామంది అయితే దర్శనానికి వస్తున్నారు. సో సొరంగ మార్గం నుంచి పైకి వచ్చి అయితే దర్శనం చేసుకుంటున్నారు. పక్కనే ఈ విధంగా చిన్నగా అమ్మవారి గుడి అయితే ఉందండి. సో ఈ సొరంగ మార్గం నుంచి బయటకు వచ్చి ఇంకొక శివాలయం ఉంది, అక్కడికి కూడా వెళ్దాము. సో ఈ సొరంగ మార్గంలో అయితే కొంచెం లావున్నా అందులో అయితే పట్టరండి. సో అంత సన్నగా అయితే ఉంది. నేను అందుకే మీకు ఈ సొరంగ మార్గం మళ్ళీ మళ్ళీ అయితే చూపిస్తున్నాను చూడండి. సో జస్ట్ అంటే చాలా నేరోగా ఉందండి. పైన కూడా అంటే పైనుంచి వెలుతురు వస్తుంది. అంటే వర్షాకాలంలో మరి లోపలికి ఏమైనా వాటర్ వస్తాయో అది తెలీదు. పైన ఆ విధంగా ఉంది చూడండి. ఆ విధంగా పిల్లర్స్ వేసి అయితే పైన కట్టారు. ఇక్కడ శివాలయం ఉందని చెప్పాను కదా, శివాలయం ముందు ఈ విధంగా అయితే జంట నాగులు అవన్నీ విగ్రహాలు అయితే ఉన్నాయి. ఇది శివాలయం అండి. ఆ సొరంగ మార్గం ద్వారా వచ్చి ఈ శివలింగాన్ని దర్శించుకుంటే మనం కోరుకున్న కోరికలు నెరవేరుతాయంట. ఇది కూడా ఒక గుట్ట లాంటి దాని మీదనే ఉంది. ఇక్కడ ఈ ప్రాంతాన్నంతా శివ హిల్స్ అంటారండి. ఇక్కడ ఎత్తైన కొండల మీద ఉంది కాబట్టి ఇది శివ హిల్స్. సో ఇక్కడ చిన్నగా శివ పార్వతుల కుటుంబం కూడా ఉంది విగ్రహాలతోని. ఉమామహేశ్వర త్రిలింగ క్షేత్రం అండి ఈ క్షేత్రం పేరు. ఇక్కడ మారేడు చెట్టు ఇవన్నీ అయితే గ్రీనరీ బాగుంది. సో ఇక్కడ జమ్మి చెట్టు కూడా ఉంది, అది కూడా వీడియో తీశాను. అండ్ ఇక్కడ నంది పైన శివ పార్వతుల కుటుంబం కూర్చున్నట్లుగా ఉంది. ఈ శివ హిల్స్ మొత్తము గ్రీనరీ చాలా బాగుందండి. అండ్ ఇది చూడండి శివ పరివారము, నేను చెప్పింది ఇదే. సో నంది పైన కూర్చున్నట్లుగా ఉంది శివ పరివారము. ఇక్కడ నందులు అన్నీ ఉన్నాయి కదా, అక్కడ వచ్చేసి గర్భాలయం అన్నమాట. సో ఇంతకీ ఈ ప్లేస్ ఎక్కడ అనేది నేను చెప్పలేదు కదా. సో ఇది వచ్చేసి సూరారంలో అండి. అండ్ ఇక్కడ హనుమాన్ టెంపుల్ కూడా ఉంది. హనుమాన్ ఇక్కడ ద్వారపాలకుంలాగా ఉంటాడు. అండ్ శివలింగం విగ్రహం కూడా ఉంది. బాలనగర్ జీడిమెట్ల నుంచి సూరారం వెళ్తుంటే సూరారంలో రైట్ సైడ్ ఉంటుందండి రోడ్డుకి. మనం రోడ్డుపై వెళ్తుంటే కనిపిస్తుంది. సో ఇదండి ఇవాళ మన video. Thank you for watching. Bye bye.